ఇదిగో డబ్బు.
ఈ పాటి ఛాన్స్ ఇవ్వాలి గాని చెడు కూడా ఆడుకోము.
వదలండి.
ఇవే
కిడ్నాపింగ్ భలే చేశారయ్యా.
చేసిందే చూసావు, చెయ్యబోయే చూడు. అంటే రేప్.
ఏదో శుభకార్యం చేయబోతుంటే మధ్యలో వీడెందుకు రాడ్డం? తోసండి.
బావా బావా బావా, మా అక్కని రౌడీలు ఎత్తుకెళ్తున్నారు.
నాటకాలు ఆడుతున్నారా మీరు? ఆ రౌడీలతో బేరాలాడడం నేను విన్నాను.
మొదటి నాటకమే అనుకున్నాం బావా, కానీ ఆ రౌడీ వెధవలు నిజంగానే ఎత్తుకుపోయారు బావా.
ఇది నాటక రక్తం కదా?
కాదు బావా, ఒరిజినల్ బ్లడ్. మా అక్కని రక్షించు బావా.
ఎక్కడ తీసుకెళ్లారు?
హార్బర్.
నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా?
సిగ్గు కూడా లేదు.
ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే చంపుతా. నేను రావటం ఆలస్యమైతే ఏమైంది?
ఏమయ్యేది? రేప్ చేసేవాళ్ళు లేదా చంపేవాళ్ళు.
రాణి,
ఏ, నాకేమైనా జరిగితే నీకే?
అదేం ప్రశ్న? నేను మనిషిని.
నువ్వు మనిషివి కాదు, దేవుడివి. నా బంగారు కొండవి, నా బుజ్జి కొండవి.
పిచ్చి పిచ్చిగా వాక్కు.
నేను పిచ్చి పిచ్చిగానే వాగుతాను, ఎందుకంటే నేను ప్రేమ పిచ్చిదాన్ని. ఏం తెచ్చారా?
ఇదిగో చింతకాయలు,
ఇదిగో జాంకాయలు.
ఇదిగో మామిడికాయలు.
వీటికి ఇంకా టైం ఉందిరా.
ఇదిగో ఉప్పు కారం.
అది సరేగానక నువ్వేం తెచ్చావు?
కత్తి ఇటువు. ఏంట్రా విషయాలు?
మరి మీ ఇంట్లో నీ నెత్తి మీద కాపురం పెట్టాడంటున్నావు కదా, ఏమన్నా కదిపావా?
లొంగేలా లేడ్రా. కండలు గిండలు మాత్రం గంగిరెద్దులా పెంచాడు, కానీ వాడొట్టి బెదురుగొడ్డు.
దొంగ తిరుగుడొద్దు, వాణ్ణి భావం చేయాలనుందా?
మరి అంతే కదరా.
అలాగా అయితే ఇందా, నీకోసం నేను తెచ్చాను ఒక అద్భుతమైన మందు, వశీకరణ మందు.
ఏం మందు?
అక్క, కరణం గారింట్లో కొట్టుకొచ్చా. ఈ దన్నర్లో కలిపి 2 ముద్దలు బావకు పెట్టావనుకో, బావ నీకు 20 ముద్దులు పెడతాడు.
వా, ఇలా పట్టుకో, ఇలా ఇవ్వు. ఈ దెబ్బతో మా ప్రేమ Laila Majnu, Devadasu Parvathi, Romeo Juliet, Salim Anarkali.
ఏడ్చినట్టుంది. అన్నీ ఏడుపుగొట్టు ప్రేమ కథలే. మీది సరికొత్త ప్రేమ కథ కావాలి. రాణి రామకృష్ణ, కొంచెం నాన్ సెన్సు కొంచెం న్యూసెన్సు కలిపి మంచి రొమాంటిక్ స్టోరీ కావాలి.
సరే దీవించండి.
శీఘ్రమే కక్కు ప్రాప్తిరస్తు.
శీఘ్రమే కక్కు ప్రాప్తిరస్తు.
అదేం దీవించడంరా?
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదన్నారు కదా.
నిజమే, దానికే ట్రై చేస్తా. Follow me.